YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్ర్యంతో పద్మగారు. ఇదిగోండి, ఈరోజు మీకు నారాయణపేట పట్టు చీరలు అలాగే నారాయణపేట కాటన్లో ఇవన్నీ మీకు చూపించాలని మేము ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ మాత్రం వేసుకోండి ప్రతి ఒక్కరూ, ఓకేనా? మీకు మంచి చాలా లైట్ వెయిట్ బ్లౌజులు ఉంటాయనుకుంటా. నారాయణపేట పట్టు, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, బాటిల్ గ్రీన్ బ్లౌజు, చాలా బాగుంది. మనం ఆడించుకున్న పసుపు కలర్ అండి ఇది, కొనుక్కున్న పసుపు కాదు, మనం ఆడిస్తే ఉంటుంది కదా పసుపు, అలాంటి కలరు. అబ్బబ్బా గాలేసేస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర. స్క్రీన్ షాట్ బాగుందే, ఎంత బాగుందో. అందులో ఇదొక కలరు, నారాయణపేట, లైట్ వెయిట్ అండి, పూతరేకులే, ఇంకా పూతరేకుల్లా ఉంటాయి. అదిగోండి పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజు. ఇది వక్క కలర్ అండి, వక్క కాఫీ పొడి కలర్ అంటారు, వక్క కలర్ అంటారు. చాలా అఫీషియల్గా ఉంది చీర. ఇది ఒకటండి, నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. అందులో ఇది ఒక కలరు, బార్డర్కి ఏ కలర్ వచ్చిందో అదే పళ్ళు బ్లౌజు వస్తుంది, తెలుసు కదా అన్నీ. అదిగోండి లైట్ ఆరెంజ్ షేడ్. అటు కరెంట్ లేదండి, ఏసీ లేనందుకు ఫ్యాన్ వేసాము. అది ఇది రన్నింగే ఇచ్చాడే అండి బ్లౌజు. కొన్ని వాటికి బ్లౌజులు ఉండవని చెప్పారు, మరి దీనికి చీర కొలవాలి, బ్లౌజ్ ఉంటుందో లేదో ఐడియా లేదు, రాసుకోలేదు నేను. ఓకే, కలర్ వస్తుంది. దీనికి బ్లౌజు మరి ఉందో లేదో నాకు ఐడియా లేదు, చూడాలి. ఓకే, నారాయణపేట లైట్ వెయిట్ పట్టు చీరలు, అదిరిపోయినాయి అసలు చీరలు. కలర్స్ కొన్ని రన్నింగ్ ఇచ్చారని ఏదో అన్నారు. ఇది పళ్ళు అండి, దీనికి బ్లౌజ్ ఉంది, అదిగో బ్లౌజు. ఇవి బ్రాంబల్ పట్టు చీరలా ఉంటాయి, గుళ్ళో అమ్మవారికి కడతారు, అలా ఉంటాయి. చాలా బాగున్నాయి. ఈసారి దసరాలు కొత్తగా ట్రై చేద్దామని ఇవి కొన్నాను అనమాట. బాగుంది కదా. Screen shot, light orange colour అండి, ఎంత బాగున్నాయో. ఇందులో అందులో ఇంకో చిన్న చీరే, అందులో ఇదో కలర్, ఉసిరికాయ కలర్, ఎల్లో అనుకోవచ్చు, లైట్ గ్రీన్ అనుకోవచ్చు. ఈ కలర్ నేనైతే చెప్పలేను, చెప్పనా? సంపంగి కలర్, అచ్చం సంపంగి కలర్. ఇప్పుడు గ్యాప్ వచ్చింది నాకు. అదిగోండి పళ్ళు, ఇదిగోండి, బ్లౌజ్ ఉందా? బ్లౌజు బాగుంది. ఇది సంపంగి కలర్ అండి. భలే ఐడియా వచ్చేసింది నాకు అది కదా, చాలా బాగుంది. మా వీడియోగ్రాఫర్ గారు అండి చాలా సెన్సిటివ్ అండి. ఇంత డస్ట్ రాకూడదు, ఇంతేమి రాకూడదు, అన్నీ మూసేసుకున్నాం. ఇల్లు ఎలా ఉంటుంది, ఎటు గాలి ఫ్లో లేదు, బయట నుంచి సౌండ్లు, మాకు రోడ్డు పక్కకే అపార్ట్మెంట్. వీడియో చేసేదాన్ని ఇన్ని చీరలు ఇప్పి చూపించేదాన్ని బాగానే ఉన్నాను. ఆయనకి డస్ట్ ఇంకా చీదుకోవడమే సరిపోతుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. మామూలుగా లేదు, కాస్ట్లీ చీర అండి. నారాయణపేట పట్టు. ఎంత బాగుంది చూసారా, గ్రే కలర్ రెడ్ తోటి రిచ్ పళ్ళు. ఇది మీకు ట్వంటీ థౌజండ్ దాకా ఉంటుందండి. ఓకే, ముందే చెప్పేస్తున్నాను. అవన్నీ ఆ చీరలో టెన్ థౌజండ్ వరకు, టెన్ లెవెన్ వరకు ఉంటాయి. ఇది అయితే ట్వంటీ వరకు ఉంటుంది. ఇది కానీ అది కానీ. ఇది కూడా అంతే, మంచి మస్టర్డ్, మామిడి పండు కలర్. దీనికి రెడ్ పళ్ళు, లోపలికి మొన్న ఇప్పాను నేను చీర ఇది, అందుకని లోపల వైపు మడతేసేసాను. అది లెక్క. అదిగోండి పళ్ళు, ఇది పళ్ళు చాలా బాగుంది. ఇది బ్లౌజ్ బాగా నచ్చేసింది చీర. ఇది మొన్న చెప్పాను కదా, ఇక్కడ ఏదో పట్టుకుందండి. ఇది ఈ కొంచెం అంటే పౌట్లో, పౌట్ అంచులో చెప్పాలి కదా, నాకు వాళ్ళు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. నాకు ఐదు వందలు తగ్గించారు ఈ కొంచెం దానికి. వెళ్తే వెళ్తుంది, లేకపోతే నేను కట్టేసుకోవచ్చు అన్నట్టు నేను తెచ్చుకున్నాను ఇది. బాబాయ్ ఎంత రేటు కాదు, రేట్ కాదు నెంబర్. ఓకే, ఎంత బాగుందో చీర చూసారా, మా చాలా బాగుంది. మ్యాంగో కలర్. మాజా తాగుతాం కదా మనం, మాజా మనం అంటే నేను తాగనండి, నేను కూల్ డ్రింక్స్ కానీ ఏమీ తాగను. ఇప్పుడు కాఫీ టీలు కూడా మానేసా మొత్తం. ఇది ఒకటి నారాయణపేటే. తర్వాత ఇవి టిష్యూ పట్టు చీరలు. ఇవైతే మీకు ఐదు వేలు లోపు పడతాయండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకటి, అదొకటి, దాంట్లో ఇంకోటి ఉంది. ఇది కూడా green and orange colour, pink shade. ఇది ఒకటి గ్రీన్, ఈ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. టిష్యూ కోట, సారీ టిష్యూ చీరలు పట్టు.
టిష్యూ పట్టు, ఇది మెత్తటి పట్టు, ఇంకా చాలా లైట్ వెయిట్ అంతే. సిక్స్ థౌజండ్ లోపు చీరలండి ఇవి, అవి ఫైవ్ లోపు. ఇది ఏదైతే పళ్ళు బ్లౌజు ఈ మస్టర్డ్ వస్తుంది ఇలా. ఇది పళ్ళు అదే కలరు, సేమ్ ప్లెయిన్ బ్లౌజు. ఇన్ని పట్టు చీరలు ఎందుకు చేస్తున్నానంటే దసరాలు వస్తున్నాయి కాబట్టి నా కస్టమర్లందరికీ అందించాలి. కొనుక్కునేవారు ఉన్నారు, నాకంటే ఎక్కువ పూజలు చేసేవారు ఉన్నారు. ఇది కూడా పట్టు. ఓకే, ఈ గ్రీన్ పళ్ళు, ఇదే గ్రీన్ బ్లౌజ్. ఇవి మనకి ఆల్రెడీ వాడి వాడి ఉన్నాం కాబట్టి ఐడియా వచ్చేస్తుంది చీర ఎలా ఉంటుందని. కొత్త చీరలకే మనం ఇది వినిపించ వినిపిస్తుందా వాయిస్ దగ్గరగా ఉన్నందుకు? పడిపోయింది మొత్తం ఇది. నాకు అస్సలు కుదరలేదండి బాబు ఈ చీర. ఈ చీరతోటే మార్చుకోలేక ఓపిక లేదు ఫస్ట్ అది. ఇది కూడా పట్టు, ఇలా బార్డర్, ఇలా చిన్న చిన్న బుటీస్తో, టిష్యూ బ్లౌజ్తో. ఇది కూడా మెత్తటి పట్టు, మీకు ఐదు వేలు లోపు చీర అండి అది కూడా. ఇవైతే ఆరు వేలు లోపు చీరలు. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తానే. అదిగోండి, అది పళ్ళు సేమ్ అదే, ఇదే పింక్ ప్లెయిన్ది బ్లౌజు. అదిగో ఏమంటారు ఇట్లంటే చంద్రకాంత్ కలరు, నీలగోరింటి పువ్వులు కూడా ఈ కలర్లో ఇడుస్తాయి. మేము బంతి పూలు కాయించేవాళ్ళం, నీలగోరింటి చెట్లు వేసుకునేవాళ్ళం ఇలాగ వరుసగా నడిచి దారి ఎడపెడ. మళ్ళీ సీతమ్మవారి జడకుచ్చులని ఇంతంత ముద్దలు ఇడిసి మా ఇంట్లో, కనకంబరాలు పూసి ఎన్నో. ఇప్పుడు అన్నీ కొనుక్కోవటమే. ఇది కూడా మెత్తటి పట్టు. ఇదిగోండి ఈ కలరే పళ్ళు, అదిగో పళ్ళు బ్లౌజు ఇదే కలర్, కల్నేత వచ్చిందండి ఇది పైన పింక్ షేడ్కి. ఓకే, అది కూడా పట్టు. ఇది టిష్యూ, ఇది మ్యాంగో కలర్. ఇలా ఉండవమ్మా నువ్వు ఉండు, నిన్ను బతిమల్లాపోతున్నాను నేను. అదిగోండి ఇది ఎల్లో, ఇది పింక్ షేడ్, ఇదే పళ్ళు ఇదే బ్లౌజ్ వస్తుంది. టిష్యూలు అండి ఇవి. మీకు నచ్చితే ఇట్లకి ప్రింటెడ్ బ్లౌజులు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అందులో గోల్డ్ కలర్లో ఇది ఒకటి. ఇవి నేను ప్రింట్లు వేయించేస్తాను నెక్స్ట్. ఎంత బాగున్నాయో కదా చీరలు. ఇది గ్రీన్, ఓకే, ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ నారాయణపేట కాటన్ చీరలు వచ్చినాయి. ఇవి మానేసి పట్టు అయిపోయాక అప్పుడు అవి చూపిస్తాను. ఇది మంగళగిరి పట్టు చీర. చీర అంతా ఇలాగే ఉంటుంది. ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేస్తా. ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఫ్యాన్ వేసుకున్నాగా ఎగిరిపోతున్నాయి. ఏ అదిగో బ్లౌజు, బ్లూ కలర్ బ్లౌజు. ఇవి కూడా మీకు ఐదు వేలు ఆరు వేలు లోపు, ఐదు వేలు లోపు ఉన్నాయండి చీరలు. ఓకేనా? ఆడుకుంది నాతోటి, బెస్ట్ కదా ఇప్పుడు. ఇది కూడా షిబోరి ప్రింట్తో కంచి బార్డర్తో చాలా చాక్లెట్ కలర్ వచ్చి, ఇది పళ్ళు వచ్చింది, సేమ్ అదే కలరు. ఇదిగో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. saree అంతా ఇలా షిబోరి ఉంది, బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉన్నాయండి చీరలు. ఓకే, కొన్ని సిక్స్ వరకు ఉన్నాయి, కొన్ని ఫైవ్ ఫైవ్ లోపు ఉన్నాయి. అన్ని పట్లట్టేయటమే. ఇది కూడా అంతే. ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ అదే colour, plain blouse, silver border అనమాట, షిబోరి ప్రింట్. అది ఇది కూడా అంతే. అదిగోండి, ఇది పళ్ళు, ఇది ఈ ప్రింటెడ్ బ్లౌజు, saree అంతా అలా ఉంటుంది. బాగుందే. ఇది లైట్ కలర్ డిజిటల్ ప్రింట్, ఇలాగా కంచి బార్డర్తో, పళ్ళు బ్లౌజు పింక్. ఇదిగోండి, ఇది పళ్ళు సేమ్ అదే పింక్ కలర్, ఇలా ప్రింట్లు వచ్చి బ్లౌజ్ కనిపించిందా? Screen shot. ఇవి మాత్రం అద్భుతం అండి, మంగళగిరి చీరలో మెత్తగా బాగుంటాయి. ఇది కూడా అంతే, ఇంగ్లీష్ కలరే, షిబోరి ప్రింట్, ఈ బార్డర్ ఏది వచ్చిందో అదే కలర్ పళ్ళు బ్లౌజు. కొన్నేమో ఫైవ్ థౌజండ్ లోపు, కొన్నేమో సిక్స్ థౌజండ్ లోపు ఉన్నాయి. ఓకే, ఇది కూడా అంతే, ఆరెంజ్ కలర్, ఈ కలర్ పళ్ళు, పళ్ళుకి ఇలా జెరీ లైన్స్. ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా, ఏ ఓపెన్ చేయలేను ఇంకే. ఇదిగోండి రెడ్ ఎంత బాగుందోనే.
ఇది ఈ కలర్ పళ్ళు బ్లౌజు. ఇది నాకు ఎక్కడ నచ్చింది అంటే ఈ డిజైన్ నచ్చింది. బార్డర్ చాలా అందంగా ఉంది, కట్టుకుంటే కూడా బాగుంటుంది. బాగానే ఉంటాయి ఈ చీరలు. ఇంతవరకు ఖాళీ చేసామనుకోండి, ఇంక మళ్ళీ ఇంకా అట్ల జోలికి వెళ్ళాం, మళ్ళీ కొన్నాళ్ళు మళ్ళీ వేరే ఐటెంకి వెళ్తాం. ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను, ఎవరో ఒకరు దొరుకుతాయి కదా, కొనుక్కున్న చీరైనా ఎవరో ఒకరు కొనుక్కుంటారని. దీనికి పింక్ కలర్, ఇదిగోండి ఈ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇంతవరకు మంగళగిరిలో ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతానికి. ఇది కూడా ఈ స్నఫ్ కలర్, ఈ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ సూపర్ చీరలు. నాకు ఇది చాలా ఈజీ అనమాట. ఈ కంచి కాటన్ చీరలు పెద్ద పెద్ద వన్నాలు వస్తాయి, పెద్ద చీర వస్తుంది, బ్లౌజ్ ఉండదు వీటికి, అంతే. చీర అంతా ఇలా ఉంటుంది, మంచి yellow, mustard yellow, red border, light weight. Paper ఉంది కాబట్టి ఆ మాత్రం ఉందండి, పేపర్ ఉంటే కూడా పెద్ద బరువు లేదు, ఇంక తీసేస్తే చాలా లైట్ వెయిట్ చీరలు. స్క్రీన్ షాట్. అలాగే ఇది ఒకటి కలర్ బాగుంది, బార్డర్ బాగుంది. ఓకే, అలాగే ఇదొకటి పళ్ళు ఓన్లీ లైన్స్ కదా, అందుకే ఇంక ఓపెన్ చేయట్లేదే. ఇవన్నీ నారాయణపేట కాటన్ చీరలు అండి. మీకు ఇవి త్రీ థౌజండ్ లోపు పడతాయి చీరలు. సింగిల్ saree కొనుక్కుంటే షిప్పింగ్ మీదే, రెండు చీరలు అయితే షిప్పింగ్ నేను ఇస్తాను. ఓకే, ఇదొకటి త్రీ థౌజండ్ లోపు కాదు, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ లోపు. హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే మగ్గాల పైన నేసిన చీరలు ఇవి, మిషన్ మేడ్ కాదు, అందువల్ల కాస్ట్ ఉంటాయి. మిషన్లో వచ్చేసిన చీరలు అయితే వెయ్యి పదిహేను వందల్లో వచ్చేస్తాయి. ఇది కూడా ఇవన్నీ నారాయణపేట హ్యాండ్లూము చీరలు. ఇది ఎంత బాగుంది వచ్చింది కలరు. నా కళ్ళుకి గ్రీను గ్రీన్ ఇష్టం, చూడగానే అబ్బా అనిపిస్తుంది అనమాట. ఏ ఇది కూడా నారాయణపేటే. ఇవన్నీ నారాయణపేట కాటన్స్ అండి. కాటన్స్ అంటే హ్యాండ్లూమ్స్, అంటే మగ్గాలపైన నేసిన చీరలు ఇవి. లోపల పేపర్ ఉన్నందుకు కొద్దిగా బరువుగా, బరువు అంటే బరువు లేదు అనిపిస్తుంది, స్టిఫ్నెస్ ఉంది. ఇది కూడా నారాయణపేట పూర్తిగా. దీంట్లో కూడా నా అంతలా ఉందండి పేపర్, పెద్ద పేపర్ పెట్టాడు. మనం పుస్తకాలకు అట్లా వేసుకుంటాం అలాంటి పేపర్, న్యూస్ పేపర్ కూడా కాదు, అది చాలా తిక్కుగా ఉంది కదా. ఇదిగోండి ఆ పేపర్ ఎక్కడుందో. ఇది పళ్ళు వస్తుంది, దీనికి బ్లౌజ్ రన్నింగే వస్తుంది అనుకుంటా, మరి బ్లౌజులు ఉండవు గుర్తులేదు నాకు.
చూపిస్తాను చీర ఎలా ఉంటుందని. ఇప్పుడు ఇది ఎలా ఉందో చిన్న డిజైను, saree అంతా కూడా అలాగే ఉంటుంది ఆల్ ఓవర్. మనం దీనికి ఏదన్నా కలంకారీ ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకుని చీర కట్టుకుంటే పౌటు పెద్దది వేసుకోకూడదండి, చిన్నది ఊరికే భుజం భుజం దిగేంత, పాత సినిమాల్లో వాణిశ్రీ వేసుకుని ఇచ్చుండేంత పౌటు అంత వేసుకోవాలి ఈ చీరకి. మనం డిజైనర్ లాగా ఉంటాం. మెడలో దండలు కూడా ఏయో ఉంటాయి చూసారా, అలాంటివి వేసుకోవాలి. మనం వస్తువులు పెట్టుకున్నట్టు పెట్టకూడదు. అప్పుడు ఆ ఆటల స్టైల్, ఆ చీరలకు అదే స్టైల్. ఇవి ఈ చీరల యాడ్ ఉంటారు, యాడ్లో వాళ్ళు వేస్తారు అట్లా. ఇది కూడా కుట్టు బార్డర్ వచ్చి భలే ఇచ్చాడు. ఇది కుట్టు బార్డర్ వచ్చిందండి, ఇలా అతికాడు బార్డర్ విడిగా, చాలా బాగుంది. పేపర్ ఉంది బాబాయ్, ఎంత బరువు ఉందో చీర. తీసేస్తా పేపర్. చెప్పాను కదండి పుస్తకాలకి వేసి అట్లే ఎత్తారని. ఇదిగోండి ఇంత ఇంత పేపర్ ఉంటే బరువు ఉండకేమవుతుంది చీర మరి. పెద్ద పెద్ద పన్నాలండి ఇవి, నారాయణపేట. ఇలా ఉంటుంది చీర. దీనికి కూడా రన్నింగ్ ఇస్తాడో ఎవడో బ్లౌజ్, నాకైతే ఐడియా లేదు, రన్నింగే అనుకుంటా. లేదంటే మనం బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కుట్టు బార్డర్లా పళ్ళు కల ఇచ్చాడనమాట, చాలా బాగుంది. ఇది బా పళ్ళు హైలైట్ అంటే ఈ చీరలకి. బాగున్నాయి కదా. స్క్రీన్ షాట్. అది హ్యాండ్లూమే, ఇది కొద్దిగా సిల్క్ కలుస్తుందండి ఈ చీర. నాకు బాగా నచ్చేసి నేను ఓపెన్ చేసేసుకున్నాను ఒకసారి. అదిగోండి అది పళ్ళు. ఇది ఇటువైపు ఇటువైపు కూడా ఏదో ఇచ్చాడు పళ్ళు కింద ఇలా నేస్తే మళ్ళీ ఇది అతికాడు అనమాట. అది బాగున్నాయి ఈ చీరలు. లేకపోతే ఇది బ్లౌజ్ అనుకుంటా, అదే బ్లౌజు చాలా బాగుంది. స్క్రీన్ షాట్. అదిగో బాటిల్ గ్రీన్ అండి, రెడ్. ఇది పట్టు చీరల ఫీల్ ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్లు కట్టేయచ్చు. ఇది నాదే, ఇది మామూలుగా లేదు పేపరు. అయ్యి బాబు ఎంత బరువు ఉందో, పేపర్ తీసేద్దాం. తీయలేండి ఇప్పుడు ఎలాగా. అదిగోండి ఇది పౌటంచు. నాకు తెలిసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టున్నాయి వీటికి, అంతే అయ్యుండొచ్చు. saree అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పౌటంచు వస్తుంది. అదిగో ఇది పౌటంచు. కలర్ కాంబినేషన్ బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. బాలే ఏం చెప్పట్లే, నాకు ఎంత నచ్చేసినాయో ఈ చీరలు. ఇవి కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. అదిగోండి ఇది పౌటంచు.
రన్నింగే వచ్చిండొచ్చు బ్లౌజు, లేదో మరి తెలీదు, ఒకవేళ చెప్పలేను నేను. లేదనుకుని కొనేసుకోండి, ఉంటే అదృష్టవంతులు. ఇది బ్లౌజ్ saree, ఓకేనా? లాస్ట్ పీస్ మంచి ఎల్లో అండ్ రెడ్. ఈ దసరాల్లో మనం అమ్మవారిని నిలబెట్టుకుని అమ్మవారిని కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి ఈ చీరలు. అంటే పట్టు థ్రెడ్ వస్తుందంట, కాటన్ పట్టు మిక్స్డ్ చెప్పాడు ఆయన. ఇది పళ్ళు, saree అంతా అలా ఉంటుంది. బాగుంది కదా రెడ్ బ్లౌజ్ వేసుకుంటే. ఓకే చెప్పండి, బాగుంది. ఇవే sarees అన్నీనండి. నారాయణపేట పట్లు, హ్యాండ్లూమ్స్, కొన్ని ఒకటో రెండో సిల్క్ కలిసింది. ఇలాంటి చీరలన్నీ వీటితో మేము ముందుకు వచ్చాను. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇవన్నీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.